చూడండి ఒకసారి వెనక లాగుతుంది.
మళ్ళా లోపల అయిపోయింది.
ఇలా పేషెంట్
ఇలా అయితే ఇలా దారం పోతాడు.
పొద్దున్నుంచి ఎలాగే ఎదరికెళ్ళినా ఈయన వెనక్కి లాగాడు.
ఎవరో ఏదో కానిస్టేబుల్ వచ్చాడా?
ఎక్సర్సైజ్ చేయించండి రండి.
ఈ నెంబర్ ఫోన్ చేయి, అమరావతి.
ఓకే. చూస్తారు పై వస్తుంది, వదిలేయండి సార్ అట్లా.
హలో.
ఈరోజు ఉదయం సుమారు 9 గంటలకు మహాదేవపట్నం గ్రామం, ఉండి మండలం విఆర్ఓ గారి సమాచారం మేరకు ఇక్కడ ఇండియన్ పైథాన్ కొండచిలువ పామును వాలీబాల్ ఆట స్థలం సమీపంలో వలలో చిక్కుని ఉండగా గ్రామస్తులు దాన్ని కాపాడి అటవీ శాఖ అధికారులైన మాకు సమాచారం అందించడం అయింది. పై అధికారుల ఆదేశాల మేరకు మేము దాన్ని వచ్చి స్వాధీనం చేసుకున్నాము. అదేవిధంగా పై అధికారులు ఆదేశాల ప్రకారం దాన్ని సురక్షితమైన ప్రాంతంలో విడుదల చేయడం జరుగుతుంది.
వలలో చిక్కుకుంది కొండ చిలువ. మన గ్రామస్తులైన ఎస్ఐ కాలనీకి చెందిన మన రవిబాబు గారు అన్న ఆయన ఆ కొండ చిలువని ఏమీ చంపుకోకుండా మన మహదేవపట్నం గ్రామ పంచాయతీ దగ్గరికి అప్పగించుటకు తెచ్చి ఉన్నారు. అదే సమయంలో మన సెక్రటరీ గారు పవన్ కుమార్ గారికి కూడా మెసేజ్ తెలియపరిచారు. మన గ్రామ సర్పంచ్ గారికి కూడా మెసేజ్ తెలియపరిచి మాకు కూడా తెలియపరిచారు. ఇక్కడికి వచ్చాము. ఈ మెసేజ్ని భీమవరం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి సమాచారం తెలియపరిచాము. అలాగే మా తహసీల్దార్ గారికి కూడా సమాచారం తెలియపరిచాము. వాళ్ళు వస్తున్నారు. దీన్ని పంచనామా కండక్ట్ చేసి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గారికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని దీన్ని వాళ్ళ యొక్క డ్యూటీ పరంగా అటవీ శాఖలను వదులుతామని తెలియపరిచారు. అంతవరకు పంచాయతీ ఆఫీస్ దగ్గర భద్రంగా ఉంచమని తెలియజేశారు. వాళ్ళు ఆఫీసర్లు వస్తున్నారు. వచ్చిన తర్వాత పంచనామా కండక్ట్ చేస్తామని తెలియపరచడమైంది.